మంచిర్యాల నస్పూర్ హాజీపూర్ మండలంలోని ఎనిమిది గ్రామాలను కలుపుతూ మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ గా ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి కోసమే మంచిర్యాల కార్పొరేషన్ ఏర్పాటు ప్రకటనను రాష్ట్ర అసెంబ్లీ మంత్రి శ్రీధర్ బాబు ప్రస్తావించడం సంతోషంగా ఉందని అన్నారు. మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ, హాజీపూర్ మండలంలోని ఎనిమిది గ్రామాలను కలుపుతూ మంచిర్యాల కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియ హర్షించదగ్గ విషయమని కొనియాడారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ కృషితోనే నూతనంగా మంచిర్యాల కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ప్రజల అభివృద్ధికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, అలాగే భట్టి విక్రమార్క గారు, మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారి ఆశయం మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు పాలాభిషేకం ప్రేమ్ సాగర్ సార్ గారి ఫోటోకి, అలాగే రేవంత్ రెడ్డి గారి గారి ఫోటోకి చేయడం జరిగింది. ఏదైతే మన మంచిర్యాల మరియు నస్పూర్ మున్సిపాలిటీలు, అలాగే హాజీపూర్లోని కొన్ని గ్రామాలను కార్పొరేషన్ చేసిన సందర్భంగా ఈరోజు ఈ రెండు మున్సిపాలిటీల వాళ్ళు అలాగే హాజీపూర్ మండల వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తూ చాలా సంబరాలు జరుపుకుంటూ బాంబులు అంటే టపాకాయలు వేల్చి పాలాభిషేకం చేయడం జరిగింది. చాలా సంతోషకరం. దినదిన అభివృద్ధిగా అభివృద్ధి చెందుతున్న మంచిర్యాల మున్సిపాలిటీ, నస్పూర్ మున్సిపాలిటీ ఇంకా అంటే శరవేగంగా ముందుకు పోవాలి. ఏదైనా పథకాలున్నా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా నిధులు రావాలి, అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఈ ప్రతిపాదికను తీసుకొచ్చి కార్పొరేషన్ చేయడం జరిగింది. అది మున్ముందు ఇంకా కార్పొరేషన్ లెవెల్లో ఇంకా ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతూ అభివృద్ధి దిశగా పోతుందని సందర్భంగా తెలియజేస్తూ సంతోషం.